నేలకి జానుడు లేవు, నీకన్నీ కావాలి అనే మాట చిన్నపిల్లల్ని గురించి ముచ్చటగా అంటూ వింటూ ఉంటాం. పొట్టి బుడంకాయ్ పొయ్యిలో వంకాయ్ అనే మాట వింటుంటాం. పొట్టివాడే కానీ గట్టివాడు అనే మాట పొట్టిగా ఉండి ప్రఖ్యాతిని పొందిన ప్రముఖులను గూర్చి చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా జ్యోతి అమేజ్ని గురించి కూడా మనం చెప్పుకోవాలి. పొట్టిదానికి పుట్టెడు బుద్ధులు అనే సామెతని మంచిగా తీసుకొని ఆమెనికి గూర్చి అందరికీ పరిచయం చేస్తున్నాను. గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ప్రపంచంలోకెల్లా పొట్టి పడతిగా గుర్తింపు పొందిన ఈ స్త్రీమూర్తి ఎత్తు కేవలం రెండు అడుగుల ఆరు అంగుళాలు. డిసెంబర్ పదహారున పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టిన జ్యోతి నాగ్పూర్కి చెందినది. ఐదు సంవత్సరాల వయసు దాకా మామూలుగానే ఉన్న జ్యోతి వయసు పెరుగుతున్నా ఎత్తు అప్పుడే అక్కడే ఆగిపోయింది. ఎకోండ్రోప్లాసియా అనే మరుగుజ్జు లక్షణం ఉన్న ఈమె అందరిలా నాలుగేళ్ల వయసులో బళ్ళో చేరింది. తర్వాత ఆమెకి నర్సరీ, ఎల్కేజీ పిల్లల సైజు బల్లా కుర్చీ మాత్రమే ఉపయోగించే స్థితికి మిగిలిపోయింది. రెండు వేల తొమ్మిదిలో రెండు అడుగుల పాపగా రికార్డుకెక్కిన జ్యోతి బరువు సైతం ఐదు పాయింట్ నాలుగు కిలోల దగ్గరే ఆగింది. ఆ రోజుల్లోనూ జ్యోతి ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉరుకులు పరుగులతో అందరినీ ఆకట్టుకుంటూ ఉండేది. ఫ్యాషనబుల్గా ముస్తాబు కావడం ఆమెకి మహా ఇష్టం. మంచి మంచి బట్టలు, మ్యాచింగ్ గాజులు, లోలకులు, అలాగే ఉన్న చెప్పులు, షూజు, ఫేస్ మేకప్తో, అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మవిశ్వాసంతో నవ్వే పెదవులతో అందరినీ అలరించేది. ప్రతి మనిషికి ఏదో సాధించాలని, ఎలాగో ఎదగాలని ఎన్నో కలలున్నట్లే జ్యోతికి ఉంది ఒకే ఒక ఈస్ట్మన్ కలర్ కల. తను సినీ నటి కావాలన్నదే ఆమె ఆశ, ఆశయం. పదహారు డిసెంబర్ రెండు వేల పదకొండులో తన పద్దెనిమిదవ ఏట ప్రపంచంలోకెల్లా పొట్టి మహిళగా టైటిల్ పొందిన జ్యోతికి ఆ టైటిల్ కొండంత బలాన్నిచ్చింది. గుర్తింపు పొందాలి అంటే చెంపకు చారడి కళ్ళు, సన్నజాజి లాంటి ఒళ్ళు, ఐదున్నర అడుగుల ఎత్తు ఉండడమే కాదు, తనకి ఏది ఉంటే దాని ద్వారా గుర్తింపు పడడం గొప్ప విషయం అని దృఢంగా అనుకున్న ఆమె పొట్టిది పొట్టిది, బుడ్డిది, గుజ్జుది అన్నవాళ్లే ప్రపంచం గుర్తించినది అన్న మాటని జ్యోతి విషయంలో జోడించడం సూపర్ కాన్ఫిడెన్స్ ఇచ్చేలా చేసింది. జిఎంఆర్ ఫ్యామిలీలోకి వెళ్ళింది, సినిమాల్లో నటించింది, వివిధ దేశాలు వీక్షించింది. నా ఎత్తుని వెక్కిరించిన పొడుగాటి మనుషుల కంట నేనే చాలా పెద్ద స్థాయిలో ఉన్నాను. చంద్ర బహదూర్ డంగి అనే వ్యక్తిని చూసిన తర్వాత జ్యోతికి సంతోషం చెప్పలేనంత కలిగింది. అతనికంటే తను కాస్త పొడుగు, అది ఆమెను ఆనందింపచేసిన అంశం. రెండు వేల పదమూడులో న్యూయార్క్ వెళ్లే ముందు జ్యోతి అనుకుంది, బాగా పొడుగ్గా ఉన్నవారు, పెద్ద పెద్ద చదువులు చదివినవారు, తమ అందచందాలతో కట్టి పడేసేవారు కోకొల్లలుగా ఉన్న తనకి వచ్చిన అవకాశం వారికి రాలేదు కదా అనుకుంది గర్వంగా. ఎక్కడికి వెళ్ళినా అరే ఈ అమ్మాయా, ఈ అమ్మాయి గిన్నీస్ రికార్డులో అందుకున్న వ్యక్తి కదా అని అనిపించుకుంది. ఆ దేశంలో వావ్ అంటూ స్పందించడం, వారెవ్వా అంటూ ముందుకు వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడం, తనతో కలిసి సెల్ఫీ దిగడం ఆమెకి థ్రిల్లింగ్గా అనిపించాయి. బిగ్ బాస్ టూ థౌజండ్ సిక్స్టీన్లోకి వెళ్ళింది విశేష అతిథిగా. ప్రపంచంలోని నటీమణులందరిలోనూ పొట్టి నటీమణిగా గణతికెక్కింది. అమెరికన్ హారర్ టీవీ సిరీస్లో కూడా నటించిన ఘనత ఈమెకి దక్కింది రెండు వేల పదకొండులో. ప్రత్యేకత అనేది ప్రతిష్టాత్మక అంశం. మోడల్గా, నటిగా నాకు నేనే సాటి అని చెప్పే జ్యోతి ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో రుమియా గెల్గి అనే ప్రపంచంలోని పొడుగాటి స్త్రీని సావోయ్ హోటల్ లండన్లో కలిసింది. భూమి ఆకాశాల్లా ఉన్న వారిద్దరూ ప్రేక్షకులను కనువిందు చేశారు ఓ మంచి కార్యక్రమంలో. రెండు వేల తొమ్మిదిలో డాక్యుమెంటరీ షో బాడీ షాక్లో టూ ఫుట్ టాల్ టీన్లో నటించి మెప్పించింది ఆమె. Bigg Boss two thousand eleven అయినా బిగ్ బాస్ సిక్స్త్లో గెస్ట్ పార్టిసిపెంట్గా పాల్గొని అందరి దృష్టి తన వైపు మళ్లించుకుంది. అన్నిటికంటే గొప్ప విషయం ఏమిటంటే Jyothi wax statue celebrate wax మ్యూజియంలో చోటు చేసుకోవడం. మాతరం అనే షార్ట్ ఫిలింలో రెండు వేల పద్దెనిమిదిలోనూ world's smallest women meet Jyothi T L C network ద్వారా ప్రసారమైంది. కోవిడ్ నైన్టీన్ లాక్డౌన్లో సేవా కార్యక్రమాలకు కూడా జ్యోతి ఉపక్రమించడం ఎన్నదగిన అంశం.
కృష్ణాజీ అంగ్ అంగే తల్లిదండ్రులు రూపాలి అంగే, సతీష్ ఆమ్గే, అర్చని ఆమ్గే, క్రిషాలి ఆమ్గే. జ్యోతి సోదర సోదరీమణులు, ఏ విధంగా మనం పుట్టినా ఆకాశమే హద్దుగా చెలరేగిపోదాం. దేవుడిచ్చిన శరీరాన్ని, సత్తాని ఉపయోగించుకునే వందల్లో వేలల్లో ఒక్క వ్యక్తిగా వెలుగొందుదాం. ప్రతి వెక్కిరింతని, వ్యంగ్యాస్త్రాన్ని ప్రోత్సాహకారక మాటగా భావిద్దాం. మనం ఏంటో మాటల్లో కాక చేతల్లో చూపిద్దాం అని ఛాలెంజ్ చేసిన జ్యోతి తన హైట్ని చూసి గర్విస్తుంది. తను అందరిలోకి చిన్నగా ఉన్నానే, అందరూ వంగి వంగి ఆఖరికి ఐదేళ్ల పిల్లలు కూడా తన్ని వంగి చూసే స్థాయిలో ఉన్నానే అని ఆమె అనుకోదు. అందరి చూపు తన వైపు పడుతోంది అంటే తనకి ఖచ్చితంగా ఒక ప్రత్యేకత ఉంది కదా అని ఆత్మవిశ్వాసంతో, మెరిసే కళ్ళతో, ముసిముసి నవ్వులతో ఉన్న ఆమె అలా చెప్పగలిగింది అంటే దానికి వెనకాల ఉన్నది ఆమె ధైర్యం, ఆత్మవిశ్వాసం. అదే మనందరూ కూడా దివ్యాంగ సోదర సోదరీమణులు నేర్చుకోవాలి అని కోరుకుంటోంది మీ డాక్టర్ శోభా గురజాడ. నాకు ఈ అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సెలవు.